మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కన్నడ మూవీ కాంతారా తెలుగులో రిలీజైన రెండు రోజుల్లోనే పది కోట్లు రాబట్టిందట. తమిళ, మలయాళ, హిందీ మార్కెట్లో కూడా ఈ సినిమా దుమ్ము దులుపుతోంది. కన్నడలో అయితే నూట ఇరవై కోట్ల వసూళ్లను ఎప్పుడో దాటేసింది. బోయపాటి సీను మేకింగ్ లో రామ్ చేయబోతున్న సినిమాలో బాలీవుడ్ హీరో మెరవబోతున్నాడు. రామ్ తండ్రి పాత్రలో సునీల్ శెట్టి కనిపించబోతున్నాడు. అయితే కేవలం ఫ్లాష్ బ్యాక్ లోనే తను కనిపిస్తాడని సమాచారం. విజయ్ దేవరకొండ, సమంత కలిసి చేస్తున్న సినిమా కథ క్లైమాక్స్ కి చేరింది. వచ్చే నెలలో షూటింగ్ పూర్తి కానుంది. అయితే ఈ సినిమా కథ సుఖాంతం కాదని షాడ్ ఎండింగ్ ఉంటుందని ప్రచారం జరుగుతోంది. పుష్ప టూలో సింహం ఫైట్ సీన్ ప్లాన్ చేశారట. ఇది ట్రిపుల్ ఆర్ కంటే భారీ ఎత్తులో ఉంటుందని తెలుస్తోంది. ఈ సీన్ యానిమేషన్ కే యాభై ఐదు కోట్ల ఖర్చవుతోందట. ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే సినిమాలో శ్రీలీల నటించనుందని ప్రచారం జరిగింది. అయితే అవన్నీ గాసిప్స్ అని తేల్చింది ఫిలిం టీం. ఇంకా కథే ఫైనల్ కాలేదని తెలుస్తోంది. ప్రభాస్ బర్త్డేకి ఫిలిం టీం భారీ సర్ప్రైజే ప్లాన్ చేసింది. సలార్ టీం వాకింగ్ గ్లింప్స్ ని వదలబోతోంది. ఆదిపురుష్ టీం రెండో ప్రోమో కూడా ప్లాన్ చేస్తుందని తెలుస్తోంది. కింగ్ నాగార్జునతో మోహన్ రాజా ప్లాన్ చేసిన సినిమా సెట్స్ పైకెళ్లనుంది. సంక్రాంతి నుంచి రెగ్యులర్ షూటింగ్ అనుకున్న ఆ ప్రాజెక్ట్ డిసెంబర్లోనే పట్టాలెక్కబోతోందట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని ఇంటర్వ్యూ చేయబోతున్నాడు నటసింహం బాలయ్య. అన్స్టాపబుల్ టూ కోసం ఇలా ప్లాన్ చేశారట. త్రివిక్రమ్ మాటిచ్చాడు. వచ్చే వారం బాలయ్య ప్రశ్నలకు పవన్ సమాధానాలతో రెడీ అంటున్నాడు.